చక్కగా తులసి మాలికలు అల్లి ఏదో పని మీద కొద్దిగా బయటికి వచ్చేసే సమయానికి ఒకవేళ నేను ఈ మాల ధరిస్తే ఎట్లా ఉంటుందని చెప్పి పెద్ద అద్దం దగ్గర నిలబడేటువంటి ఆండాళ్ తల్లి అలా మాలను ధరించిందట. ఇంతలో ఆ అద్దంలో చూసుకున్నటువంటిది ఆనందపడుతుంటే బయట నుంచి తండ్రి గారు వస్తున్నటువంటి శబ్దం వినబడి, అమ్మో విష్ణు చిత్ర వారు వస్తున్నారే, ఇది ధరిస్తే కోపడతాడని చెప్పి ఏమి తెలియకుండా అమాంతంగా తీసి ఆ యొక్క పూలమాలను ఆ మాలికను పక్కకు పెట్టుకుంది. తర్వాత విష్ణు చిత్ర వారు ఆ మాలా కైంకర్యం తీసుకొని రంగనాయక స్వామి దగ్గరికి వెళ్దామని చెప్పి ఒకసారిగా మీరందరూ తెస్తున్నటువంటి పుష్పాలలో, పూలలో, పూజా ద్రవ్యాలు ఏమైనా అమంగళ్యాలు ఉన్నాయా అని ఒకసారి చెక్ చేసుకుంటారు. అట్లనే విష్ణు చిత్ర వారు కూడా చూసుకుంటే ఒక వెంట్రుగా ఆ పూలల్లో వచ్చేసి, అయ్యో ఇవాళ ఈ స్వామికి ఈ పుష్పమాల కైంకర్యం చేయకపోతుంది కదా అని బాధపడుతూ ఉట్టి పూలతోనే మామూలు పూలతో వెళ్ళి అలా స్వామివారికి అర్చన చేస్తుంటే, విష్ణు చిత్త నీ ఇంట్లో నీ కుమార్తె ధరించినటువంటి పూలమాల తీసుకున్నావయ్యా, అది తెస్తేనే నేను తెలుసుకుంటాను అనగానే ఆహా అని అనుకున్నటువంటి విష్ణు చిత్ర వారు వెంటనే ఇంటికి వచ్చేసాడు. ఈమె గొప్పనైనటువంటి తల్లి, మనల్ని రక్షించేటువంటి తల్లి కాబట్టి ఆండాడు అని నామకరణం చేశారు. అందుకోసమే మనం అందరం ఆండాడు అనాలి, అంటే మనల్ని అందరినీ రక్షించేటువంటి తల్లి. అబ్బా అంతా బాగా ఉంది. మరి ఈ వ్రతం ఎందుకు చేసిందంటే ఆమె విల్లుపుత్తూరులో ఉన్నది కదా, ఎందుకు ఈ వ్రతం చేసిందంటే స్నానకాధ్యాయ వ్రతం అన్నారు. కృష్ణ పరమాత్మ రేపల్లెలో పెరుగుతున్నటువంటి సమయంలో కూడా మంచి వయసు వచ్చిన తర్వాత కృష్ణ పరమాత్మ అల్లరి చేష్టలు చేస్తుంటే ఆ గోకులంలో ఉన్నటువంటి గోపబాలికలందరినీ కూడా ఇక్కడ ఇబ్బంది పెడతానని చెప్పి సంవత్సరం పాటు ఆ గోపబాలికలను దాచిపెట్టారట ఆ గోకులంలో ఉన్నటువంటి యాదవులందరూ. దానివల్ల ఆడవాళ్ళు ఇట్లా బంధించే వరకు ఏమైందంటే ఆ సంవత్సరం అనుకోకుండా అనావృష్టి ఏర్పడింది, వర్షాలు పడలేదు, కరువు కాటకాలు ఏర్పడ్డాయి. ఇంతటి భీకరమైనటువంటి పరిస్థితులు వచ్చిన తర్వాత తెలిసినటువంటి పండితుల దగ్గరికి వెళ్ళినటువంటి ఆ గొల్లవాళ్ళంతా, నాయన మేము ఏమి చేయాలి, ఏం చేస్తే వాళ్ళ మంచి జరుగుతుందని చెప్తే, నాయనలారా కృష్ణ పరమాత్మ వేధిస్తాడని చెప్పి ఈ గొప్ప బాలికలందరినీ కూడా సంవత్సరం పాటు ఇండ్లలో బంధించారు కదా, అది మీరు చేసిన పొరపాటు. కాబట్టి వాళ్ళని తొందరగా విడుదల చేసి వాళ్ళ చేత ఒక నోముని ఏర్పాటు చేస్తే తప్పకుండా ఫలితం కలుగుతుందని చెప్పగానే ఆ విధంగా అందరు కలిసి కృష్ణుని దగ్గరికి వెళ్ళి, కృష్ణ పరమాత్మ నువ్వు వేధిస్తావని చెప్పి మా పిల్లలందరినీ కూడా అలా ఇది ఏ లేదలా తెల్లవారుజామున స్నానకాధ్యాయ వ్రతం చేయాలి, అది చేస్తే బాగా ఉంటుంది అని చెప్పడం అనేటువంటి జరిగింది. అలా తెల్లవారుజామున లేచి కృష్ణ పరమాత్మను పూజించేటువంటి ప్రయత్నం చేశారు ఆనాటి గొప్ప వారు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఆండాళ తల్లి తను కూడా విల్లుముత్తూరులో రంగనాయక స్వామిని వివాహం ఆడాలనుకున్నది, ఆయనను పొందాలనుకున్నది, ఎన్నో ప్రయత్నాలు చేసింది, కాలేదు. కాకపోతే అప్పుడు ఏం చేసిందంటే తన తోటి చెలికత్తెలందరినీ కూడా గొల్లపాములుగా భావించింది. ఆ విల్లుతోనే గోకులంగా భావించింది. ఆ రంగనాయక స్వామిని కృష్ణుడిగా భావించింది. ఇక్కడ కృష్ణ పరమాత్మ అనుకూలం వల్ల ఫలితం దక్కింది కాబట్టి నానము కూడా నిర్వర్తించుకోవాలి, అందరికీ కావాలని చెప్పి అనుకున్నటువంటిది ఆండాళ తల్లి ఇక్కడ స్నానకాధ్యాయ వ్రతాన్ని ఆచరించింది. ఈ మార్గశిర మాసంలోనే ఎందుకు చేయాలి? ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందుగా వచ్చేటువంటి నెలలో వచ్చేటువంటి మాసం మార్గశిర మాసం. ఆ మాసంలో చేసినట్టయితే ఇది అందరికీ దీక్షాపరమైనటువంటి మాసం. గోకులు కృష్ణ పరమాత్మ గోవులంట పోయి కోపం చేత ఉంటాడు. కేవలం స్వామి కూడా ఆండాళ తల్లి ఆ వెలుగులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పిలుస్తున్నటువంటి ఓ గొప్ప బాలికలారా లేచి రండర్రా అని ఇవాళ మార్గశిర మాసంలో స్నాన వ్రతానికి మనం వెళ్దామని చెప్పి ఆండాళ తల్లి ఆ భగవంతుని పొందవలసినటువంటి సమయం ఆసన్నమైంది. చంద్రకాంతులు వెళ్తున్నటువంటి మంచి రోజులు వచ్చేసాయి. కాబట్టి మనమందరం కలిసి ఆ స్వామి మిగిలిన ప్రసాద నైవేద్యం పెట్టండి. గోదాదేవి నమః. నివేదనం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ప్రాణోపాన వ్యాపాన ఉదాన స్వాహాయ స్వ బ్రహ్మణే స్వాహ. అవసరా సరోవార అమ్మవారిని కదిలించండి. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాదున్ తేనాత్మైవాన్ సృజంతే యత్ర పూర్వే సాధ్యాస్తదేవ శోభనార్థే క్షేమాయ పునః.